ఆర్యవైశ్య సంఘీయుల్లో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారిని ఆదుకోవడంలో ముందుంటున్న ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు దివ్వెన జయబాబు, మహిళా విభాగం అధ్యక్షురాలు కురెళ్ల రమాదేవులను సంఘీయులు ఘనంగా సత్కరించారు. పేదరికంలో ఉన్న కంకిపాటి సాయి కుమార్తె వివాహానికి 1,08,464 రూపాయలను కురెళ్ల రమాదేవి ఆధ్వర్యంలో సేకరించి అందజేశారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడుతూ ఇతరులకు సేవలు అందించడంలో ఆత్మసంతృప్తి కలుగుతుందని అన్నారు. ఆపదలో ఉన్నవారిని ఆదుకునేందుకు తానెప్పుడూ ముందుంటానని చెప్పారు. నిరంతరం సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న కురెళ్ల రమాదేవిని పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ కార్యదర్శి వేమ సురేష్, కోశాధికారి బచ్చు విష్ణు, కార్యదర్శి తవ్వా శిరీష, సభ్యులు వందనపు సత్యనారాయణ, సత్యదేవ్, బచ్చు శ్యామల, గుడిమెట్ల అచ్యుత, ద్రోణంరాజు శైలజ, కంకిపాటి పూర్ణచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
రండి శ్యామల గారు, రండి. జై వాసవి. ఏలూరు అర్బన్ జిల్లా తరపున కంకిపాటి సాయి గారి కుమార్తెకు వివాహం నిమిత్తంగా వారికి మేము 1,07,600 464 రూపాయలు అందజేస్తున్నామండి. మేము అర్బన్ జిల్లా తరపున మహిళా సంఘం తరపున సాయి గారు వచ్చి మమ్మల్ని సహాయం కోరారు. మా అర్బన్ జిల్లా ప్రెసిడెంట్ గారు జయబాబు గారు, మేము అందరం కలిసి ఆ సాయి గారికి ఈ అమౌంట్ అలా పాపకి సహాయం చేశాము. అదే కాకుండా 2 పట్టు చీరలు, మట్లు, పిళ్ళేళ్ళు, మంగళసూత్రాలు ఇవన్నీ కూడా సహాయం చేశాము. కానీ అందరూ కూడా ఈ పాపకి వివాహం అని అందరినీ అడిగాను. అడగంగానే అందరూ కూడా సహాయం చేశారు. అందరికీ కూడా ఈ వీరు సహాయం చేసిన వారు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటున్నాను. అలాగే ఫ్రెండ్స్ అందరూ మనం ఏ కార్యక్రమం చేసినా కూడా మనకు నేను ముందున్నానని అందరూ కూడా నాకు ముందున్నానని చెప్పి నాకు హెల్ప్ చేస్తున్నారు. నేను ఈ సహాయం చేస్తున్నారంటే నాది కాదు గొప్పతనం, నా ఫ్రెండ్స్ అందరూ కూడా నాకు సహాయం చేస్తున్నానని నన్ను ముందుకు నెట్టి నన్ను ముందుకు నడిపిస్తున్నారు. ఇదే సేవా కార్యక్రమము. అదేవిధంగా ఏప్రిల్ 19వ తారీఖున లక్ష్మీ గణపతి చలివేంద్రం పెడుతున్నాము. అక్కడ కూడా ప్రతి సంవత్సరం 1,00,000 మంది దాకా సుగంధి వాటరు, బటర్ మిల్క్ ఇవన్నీ కూడా పోస్తున్నాము. అందరూ కూడా దానికి కూడా అందరూ కూడా సహాయం చేస్తున్నారు. నేను ఒక్కరోజు పోస్తాను అంతే. తతిమ 40 రోజులు, 50 రోజులు, ఎన్ని రోజులైతే అన్ని రోజులు అందరూ సహాయం చేస్తారు. ఆ విధంగా కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నేను సేవ చేశానంటే అందరూ నాకు సహకరించబట్టే నేను చేయగలుగుతున్నాను. అందరికీ ధన్యవాదాలు.
ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున లేని పేద ఆర్యవైశ్య మహిళకి వివాహ నిమిత్తము 1,07,480 రూపాయలు, 84 రూపాయలు వసూలు చేసి వారికి ఇవ్వడం జరుగుతుంది. జై వాసవి. మొట్టమొదటి కార్యక్రమం. ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ముందు ముందు నా 2 సంవత్సరాల కాలంలో బాగా చేయాలని, చేస్తానని మీ అందరి ముందు కూడా నేను చెప్తున్నాను.
Vasavi club gold youth member Kankipati Sai Ranganayakulu గారి అమ్మాయి వివాహం నిమిత్తం అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు జయబాబు గారిని, మహిళా సంఘం అధ్యక్షురాలు కురిళ్ళ రమాదేవి గారిని సహాయం కోరితే వాళ్ళు సహాయార్థం అందరినీ తీసుకుని 1,07,464 రూపాయలు సహాయం అందించారు మా క్లబ్ మెంబర్కి. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఇలాగా ఎవరికైనా ఆర్యవైశ్య సంఘంలో ఎవరైనా ఇబ్బంది పడేవాళ్ళు ఉంటే ఇలాగ ఏలూరు అర్బన్ జిల్లా సంఘం తరపున ఈ విధంగా కంటిన్యూ చేయాలని జయబాబు గారి ఆధ్వర్యంలో, రమాదేవి గారి ఆధ్వర్యంలో కంటిన్యూ చేయాలని, ఎవరు ఇబ్బంది పడకుండా ఈ కార్యక్రమం ఆపకుండా చేయాలని నా మనవి. జై వాసవి.
అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం జయబాబు గారి ఆధ్వర్యంలో మరి ఒక వైశ్య ఫ్యామిలీకి మ్యారేజ్ సందర్భంగా మరి ఈ ధన సహాయంగా చేయటమే కాకుండా అలాగే కొంతమంది బంగారం రూపంలో, కొంతమంది వెండి రూపంలో ఇవ్వటం చాలా ఆనందదాయకం. మరి ఇది ఇవాళ అంతకు ముందు కూడా అలాగే చేసుకుంటూ వెళ్ళేవాళ్ళం. తలా 1000 రూపాయలు ఏమని, 2000 ఏమని, 5000 ఏమని, మరి 10 మంది చేతులు కలిపితేనే ఏదైనా ఒక ఉపయోగానికి ఉపయోగపడుద్ది. ఇలాగే చక్కని కార్యక్రమాలు, ఇంకా మంచి సేవా కార్యక్రమాలు ముందు ముందు జరపాలని కోరుతూ thank you. జై వాసవి. మహిళా సంఘం రమాదేవి గారి ఆధ్వర్యంలో ఇప్పుడే కాదు, ఆవిడ అంత ముందు కూడా చక్కని సేవా కార్యక్రమాలు చేస్తుంది. ఆవిడ ఇక్కడ ఆర్యవైశ్య సంఘంలోనే కాకుండా మన ఆర్ఆర్పేట వెంకటేశ్వర స్వామి టెంపుల్ బోర్డు మెంబర్గా కూడా ఆవిడ మంచి సేవా కార్యక్రమాలు చేస్తుంది. ఇలాగే సంఘానికి సమాజానికి ఉపయోగపడే విధంగా మంచి సేవా కార్యక్రమాలు కోరుతూ జై వాసవి, జై జై వాసవి.